అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్ గైడ్కి స్వాగతం, సుస్వాగతం. Shri Arun Kumar tours and travels వారు జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర భాగంగా ద్రాక్షారామం మాణిక్యాంబ దర్శనం చేసుకుని, పిఠాపురం పురుహూతిక అమ్మవారి దర్శనం చేసుకుని, ప్రజెంట్ అన్నవరం దర్శనం చేసుకుని, అన్నవరం నుంచి పూరి దర్శనం, జగన్నాథ్ దర్శనం చేసుకుని, జాజ్పూరు గిరిజాదేవి దర్శనం చేసుకుని, అక్కడి నుంచి సుంకలీదేవి దర్శనం పశ్చిమ బెంగాల్ చేసుకుని, తర్వాత అస్సాం కామాఖ్య టెంపుల్ దర్శనం చేసుకుని, అక్కడి నుంచి దేవఘర్ జ్యోతిర్లింగం బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి గయా మంగళగౌరి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి కాశీ విశ్వనాథు విశాలాక్షి శక్తిపీఠం దర్శనం చేసుకుని, ప్రయాగ్రాజ్ త్రివేణి సంగం మాధవేశ్వరి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి అయోధ్య దర్శనం చేసుకుని, అయోధ్య నుంచి నైమిషారణ్యం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని, అక్కడి నుంచి నైమిషారణ్యం నుంచి హరిద్వార్ రావడం జరిగింది. మానసాదేవి చండీదేవి దర్శనం చేసుకుని ఈరోజు కేదార్నాథ్ జ్యోతిర్లింగానికి రావడం జరిగిందండి. కేదార్నాథ్లో చాలామంది టీవీ ఛానల్స్ వాళ్ళు ఇక్కడంతా పడిపోయింది, వర్షాలు వస్తున్నాయి, అది ఇది అని చెప్పి అందరినీ భయపెడుతున్నారు యాత్రికుల్ని. యాక్చువల్గా మేము నిన్న సాయంత్రం హరిద్వార్లో ఉన్నాం. హరిద్వార్లో కూడా యాత్రకి వెళ్ళొద్దు, ఉత్తరాఖండ్ గవర్నమెంట్ 2-3 రోజులు బంద్ చేసిందంట అని అది ఇది చెప్తున్నారు. కానీ మేము యాత్రకు వచ్చాం. ఇక్కడ ఏ ప్రాబ్లం లేదండి, అంతా బాగానే ఉంది. చూడొచ్చు, నేను వ్యూ చూపిస్తున్నాను కదా. నేను కేదార్నాథ్కి 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. అంతా బాగానే ఉంది ప్రజెంటు. మేము గుప్తకాశీలో ఈరోజు నైట్ స్టే చేయడం జరుగుతుంది. మేము ఉన్న రిసార్ట్స్ అండ్ అన్నీ కూడా రూమ్స్. మా యాత్రికులు, మాతో వచ్చిన యాత్రికులు. రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా సాగుతుంది యాత్ర?
హైదరాబాద్ నుంచి వెళ్ళి.
I am from Hyderabad. I am M.Y. Giri, movie artist and movie director and producer. I am feeling so happy to join with Indian tour and Arun Kumar tour with Mr.
Arun Kumar tours అంటారు.
Veerababu. I am feeling so happy to the now. చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా మాకు యాత్ర జరుగుతుంది. ఆ శివుడి దర్శనం జరగాలని కోరుకుంటున్నాము. రేపు ఉదయం దర్శనానికి వెళ్తున్నాము.
ఎన్ని రోజులైంది వచ్చి?
ఈ రోజుకి మేము బయలుదేరి ఒక 14 డేస్ అయింది. యాక్చువల్లీ దానికన్నా ఒక్కో రోజు ముందు హైదరాబాద్ నుంచి వచ్చేసి కాకినాడలో వీరబాబు గారితో జాయిన్ అయ్యాం.
రెడ్డి గారు చెప్పండి.
మేము హైదరాబాద్కి వెళ్ళి దిల్సుఖ్నగర్కి వెళ్ళి వచ్చినాము. ఇప్పుడు వచ్చి 15 రోజులు, నియర్లీ 15 రోజులు అవుతుంది. ప్రతి టెంపుల్కు దగ్గరుండి దర్శనం కానీ, అకామిడేషన్ కానీ, మంచి చక్కగా వసతి గృహాలు కానీ, ఫుడ్ కానీ, ముఖ్యంగా ఫుడ్ అయితే ఎంతో రుచికరమైన ఫుడ్ పెడుతుండు, బ్రహ్మాండమైన వసతి ఇప్పిస్తుండు. టైం టు టైం ఎక్కడ మంచిగా ఏ ఇబ్బంది లేకుండా మంచి కూరగాయలతోని మంచి బ్రాహ్మణ భోజనం బ్రహ్మాండంగా సాగుతుంది. దర్శనం కూడా ప్రతి టెంపుల్కు ప్రతి ఏరియాకు టైం టు టైం తీసుకుపోతుండు, లోపలికి తీసుకొస్తుండు, దగ్గరుండి ప్రతి ఒక్కటి చేపిస్తుండు. ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే ఊహించని రీతిలో చాలా బాగా అనిపిస్తుంది.
కేదార్నాథ్ ప్రజెంట్ అంతా బాగానే ఉంది కదండి లొకేషన్ అంతా, మీకు ఇబ్బంది?
ఆ లొకేషను గ్రాండ్ లుకింగ్.
నిన్న భయపెట్టారు కదా హరిద్వార్లో, ఇప్పుడు అంతా బాగుంది కదా ఇక్కడ.
చాలా ఆహ్లాదకరంగా ఉంది చాలా.
హరిద్వారు చాలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దాదాపు ఒక 6-7 టెంపుల్స్ చూసినాము. ప్రతి ఒక్క టెంపుల్ కూడా చాలా బ్రహ్మాండంగా అయింది. ఏడ ఇబ్బంది కొంచెం కూడా ఇబ్బంది ఇప్పటి వరకు అయితే ఇబ్బంది అసలుకే లేదు.
కేదార్నాథ్ వెళ్ళే దారిలో ప్రజెంట్ గుప్తకాశీలో మా యాత్రికులు ఈయన విజయనగరం నుంచి వచ్చారు. యాత్ర ఎలా సాగుతుందండి?
బాగానే ఉందండి.
అంతా బాగా జరుగుతుందా?
బాగుంది.
ప్రజెంట్ అయితే ఏ ప్రాబ్లం లేదండి. కేదార్నాథ్ యాత్ర అంతా కూడా ప్రశాంతంగా సాగుతుంది. రేపు ఉదయం కేదార్నాథ్ దర్శనం చేయించుకుని దర్శనం చేసుకుని, ఇందులో మాతో వచ్చిన యాత్రికుల్లో సగం మంది హెలికాప్టర్లు వెళ్తున్నారు, కొంతమంది డోలీ, అలాగే కొంతమంది గుర్రాలు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అందరూ కూడా. ఈ టెంపుల్లో కేదార్నాథ్లో పైన ఫ్రీ దర్శనం ఉంది, అదేవిధంగా విఐపి దర్శనం కూడా ఉంది. విఐపి దర్శనం హెలికాప్టర్లో వెళ్ళే వాళ్ళకి ఓన్లీ 2 అవర్స్ టైం ఇస్తారండి. 2 అవర్స్కి అవ్వదు, ఎందుకంటే జనాలు బాగా ఎక్కువ ఉంటారు, దానివల్ల 2 అవర్స్లో దర్శనం అవ్వదు. అందుకని ఏంటంటే హెలికాప్టర్లో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ 2000 రూపాయల టికెట్ దర్శనం టికెట్ తీసుకోవాలి. తీసుకుంటే మనకి ఓన్లీ 5 మినిట్స్లో దర్శనం అయిపోద్దండి. ఇక్కడ ఢిల్లీ నుంచి చార్ధామ్ యాత్ర రావడానికి, హరిద్వార్ రావడానికి మినిమం 250 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడ నుంచి మనం ఏ ధామ్ వెళ్ళాలన్నా, రిషికేశ్ వెళ్ళాలంటే అక్కడి నుంచి హరిద్వార్ నుంచి యమునోత్రి వెళ్ళాలంటే 250 కిలోమీటర్సు. అలాగే అక్కడి నుంచి మనం ఉత్తరకాశీ వెళ్తాం. చార్ధామ్ యాత్రలో భాగంగా ఉత్తరకాశీ కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకుని, అక్కడ నుంచి గంగోత్రి వెళ్తామండి. గంగోత్రి నుంచి మళ్ళీ ఉత్తరకాశీ వచ్చి ఉత్తరకాశీలో నైట్ హాల్ట్ ఉంటాం. అక్కడి నుంచి మళ్ళీ కేదార్నాథ్ స్టార్ట్ అవుతాం. కేదార్నాథ్ దర్శనం అయిన తర్వాత మళ్ళీ బద్రీనాథ్ వెళ్తాం. అలాగే యాత్ర మొత్తం సాగుతుందండి, ఏ ఇబ్బంది లేకుండా. Shri Arun Kumar tours and travels ఓనర్ని నేను వీరబాబు గారిని మాట్లాడుతున్నాను. మీరు వచ్చిన యాత్రికులకి మీ ఇంటిలో ఎలాంటి ఫుడ్ ఇస్తామో ఇక్కడ కూడా మేమంతా కూడా మీకు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అలాంటి ఫుడ్డే ఇస్తాను.
యాత్ర ఎవ్వరూ భయపడకుండా ప్రశాంతంగా దగ్గరుండి తీసుకెళ్ళడం జరుగుతుంది యాత్ర అంతా కూడాని. ఇదే ప్యాకేజ్ నాది సెప్టెంబరు 13వ తారీఖున ఢిల్లీ టు ఢిల్లీ ప్యాకేజ్ ఉందండి. ఢిల్లీ టు ఢిల్లీ 32,000 రూపాయలండి. మనం చూసే క్షేత్రాలు హరిద్వార్, మానసాదేవి, చండీదేవి. రూపేలో వెళ్ళాలండి. మానసాదేవి ఒక కొండ మీద ఉంటుంది, చండీదేవి ఒక కొండ మీద ఉంటుంది. రూపేలో వెళ్ళాలి. ఆ రూపే టికెట్ ఒకటి మనకి 400 ఉంటుంది నార్మల్ అయితే. అందులో VIP ticket అయితే మనకు వచ్చి 750 రూపీస్ అండి. అక్కడ ఆటోకి ఆ రూపే దర్శనాలకి ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ మనం రిషికేశ్, రామ్జోలా, లక్ష్మణ్ జోలా చూసుకుని అక్కడి నుంచి గంగోత్రి, యమునోత్రి డోలీకి అయితే 8,000 అలా ఉంటుందండి. సీజన్ బట్టి మేలో గంట అయితే 10,000 12,000కి కూడా వెళ్ళాం మేము. అది ఇప్పుడు అన్ సీజన్ అయితే మనకి 8,000కి అలా దొరుకుద్ది అక్కడ డోలీ. గుర్రాల్లో అయితే 2,700 తీసుకుంటారండి. అదేవిధంగా గంగోత్రి యాత్రకైతే ఏ ఇబ్బంది ఉండదు, డైరెక్ట్ బస్సు వెళ్ళిపోద్ది. ఒక 1 కిలోమీటర్ నడాలి. అక్కడి నుంచి ఉత్తరకాశీ కూడా డైరెక్ట్ బస్సు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోద్ది. ఉత్తరకాశీలో కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోద్ది, ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడి నుంచి కేదార్నాథ్ దర్శనానికి వచ్చే ముందు ఈ బస్సులన్నీ కూడా సీతాపూర్లో ఆగిపోతాయండి. సీతాపూర్ నుంచి మనం కేదార్నాథ్ ఇంచుమించు సౌనుప్రయాగ్కి ఒక కిలోమీటర్న్నర నడిచి వాకింగ్ చేసి అక్కడ సౌనుప్రయాగలో మనం చేసుకున్న రిజిస్ట్రేషన్ అన్నీ చెక్ చేసి అక్కడ నుంచి గుర్రాలు డోలీలలో వాళ్ళని లైన్లో పంపిస్తారండి గౌరీకుండికి. జీపులు ఉంటాయి. ఆ జీప్కి మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ గుర్రాల కౌంటర్ సపరేట్ ఉంటుంది, డోలీల కౌంటర్ సపరేట్ ఉంటుంది. డోలీకి అయితే సీజన్లో అయితే 20,000. మొన్న నేను మే 7 10వ తారీఖున స్టార్ట్ అయిన బ్యాచ్లో అయితే 20,000 అలా తీసుకున్నారు. ఇప్పుడైతే అన్ సీజన్ కాబట్టి ఒక 15,000 అలా ఉంటుందండి. గుర్రానికి అయితే వెళ్ళడానికి 3,200, రావడానికి 2,000 తీసుకుంటారు. కేదార్నాథ్ పైకి వెళ్ళిన తర్వాత గుర్రం దిగిన తర్వాత కూడా 2 కిలోమీటర్లు నడాలండి. 2 కిలోమీటర్లు దర్శనం నడిచి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఖాళీగా ఉంటే దర్శనం బేగా అయిపోద్ది, లేదంటే టైం పడుతుంది. టైం పట్టకుండా మనకు దర్శనం తొందరగా అవ్వాలంటే 2,000 రూపాయల టికెట్ తీసుకోవాలండి. ఓన్లీ 5 మినిట్స్లో దర్శనం అయిపోద్ది కేదార్నాథ్లో.
అక్కడి నుంచి బద్రీనాథ్ కూడా మనం బై వెహికల్ వెళ్ళిపోతాం. అక్కడి నుంచి బద్రీనాథ్ వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఏం లేదు. 1 కిలోమీటర్ నడిస్తే బద్రీనాథ్ దర్శనం చేసుకోవచ్చు. డైరెక్ట్ బస్సే దగ్గరికి వెళ్ళిపోద్ది. అక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్ళాలి. అక్కడ కూడా నడలేని వాళ్ళు ఉంటే పిట్టూలు ఇవన్నీ ఉంటాయి, మోసుకుని వెళ్తారు పిట్టూలు వాళ్ళని, ఏమి ఇబ్బంది ఉండదు. కొంచెం ఆక్సిజన్ తక్కువ ఉంటుందండి బద్రీనాథ్లో. కేదార్నాథ్ అది ఏం ప్రాబ్లం ఉండదు. అన్ని దిక్కుల్లో కూడా మొబైల్ ఫోన్లు అన్నీ పనిచేస్తాయి. అన్ని దిక్కుల్లో మీకు ఏం ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఈ యాత్ర మీకు అంతా కూడా ఏం భయపడకుండా ప్రశాంతంగా మీరు వెళ్ళిన ట్రావెలర్ ఎవరైనా సరే, మీరు ఏ ట్రావెల్స్లో వెళ్ళినా కూడా ఏమి ఇబ్బంది లేదు. చాలా చక్కగా యాత్ర చేసుకుని రావచ్చు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకూడదు, చాలా ఈజీగా యాత్ర చేయొచ్చు. ఈ యాత్ర మాకు ప్యాకేజు ఇప్పుడు సెప్టెంబర్ 13వ తారీఖున Shri Arun Kumar tours and travels వారి ప్యాకేజు సెప్టెంబర్ 13న బయలుదేరుతుంది. ఢిల్లీ టు ఢిల్లీ అండి. 32,000 రూపాయలు ఛార్జ్ చేస్తాం. Include rooms, food, vehicle charge అన్నీ మావే అండి. మీరు అదనంగా గుర్రం, డోలీ, హెలికాప్టరు ఎవరికి వాళ్ళే పెట్టుకోవాలి. హెలికాప్టర్ టికెట్టు ప్రజెంటు 6 నెలలకి అయిపోయండి. మీకు బ్లాక్లోనే దొరుకుతాయి. 25,000 ఆ రేంజ్ ఉంటాయి టికెట్స్. దాని సీజన్ బట్టి. ఇప్పుడు నేను మీకు ఇచ్చే కస్టమర్లకైతే ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు జూలై 7వ తారీఖున ఇక్కడ ఉండడం జరిగింది. జూలై 8వ తారీఖున 20,000కి హెలికాప్టర్ టికెట్ వచ్చింది వాళ్ళకి. ఏమి ఇబ్బంది లేదు. వర్షం వస్తే మాత్రం 4,000 అమౌంట్ పోయి మిగతా డబ్బులు మనకి వాపసు వస్తాయండి. అదండి ఇక్కడ ఈ యాత్ర అంతా కూడా Arun Kumar tours and travels వారు యాత్ర సెప్టెంబర్ 13 చార్ధామ్ యాత్ర, హరిద్వార్, రిషికేష్, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. మీరు ఎవరన్నా రావాలనుకుంటే అరుణ్ కుమార్ ట్రావెల్స్ ఓనరు వీరబాబు గారిని సంప్రదించండి. వారి ఫోన్ నెంబర్ 9504597777. మరొక్కసారి 9504597777. మీరందరూ మా ట్రావెల్స్లో యాత్ర చెయ్యండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే అసలు ఇబ్బంది అంటూ కూడా తెలియకుండా నేను యాత్ర చేయిస్తా. నేను హామీ మీకు ఇస్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అన్ని దిక్కుల్లో కూడా అకామిడేషను ఇది ఉండేది హిమాలయాల్లో కాబట్టి అన్ని దిక్కుల్లో ఒక్కలాగా ఉండదండి. ఒక దిక్కున బాగుంటుంది, ఒక దిక్కున కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. అన్ని దిక్కుల రూమ్స్ ఒక్కలాగే ఉండవు. అదొక్కటి కస్టమర్లు అర్థం చేసుకుని ఆ ట్రావెల్ ఏజెంట్కి సహకరిస్తే మీరు యాత్ర అంతా కూడా ప్రశాంతంగా చేయించి తీసుకురావడం జరుగుద్ది. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.